డిసెంబర్ 1వ తేదీన మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా 2 కోడిగుడ్లతో ఇలా చేస్తే 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అలానే కాకుండా మీ ఇంట్లోకి డబ్బు వచ్చి చేరుతుందని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఈ చిన్న పరిహారాన్ని ఆచరించేసుకోండి, సరిపోతుంది. అమావాస్య అనేది ఆదివారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనదిగా నమ్ముతూ ఉంటారు. అలానే కాకుండా ఈ రోజు చేసే పరిహారాలకు కూడా చాలా అంటే శక్తి ఉంటుంది. అలానే కాకుండా అవి ఖచ్చితంగా సిద్ధిస్తాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ఈ విధంగా మీరు అంటే ఆచరించడం వల్ల అయితే ఖచ్చితంగా అండి మీ యొక్క సమస్య అనేది పూర్తిగా తొలగిపోతుంది. కార్తీక మాసం అంతా కూడా ఏంటంటే మనం నిష్ట నియమాలతో ఏంటంటే కనుక నెల మొత్తం కూడా పూజలు చేసుకుని చక్కగా అంటే శివుణ్ణి పూజించుకోవటం, ఆరాధించటం ఇలాంటివన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. కార్తీక మాసంలో చివరి రోజు మనకు కార్తీక అమావాస్య. ఇంకా ఈ రోజుతో మనకేంటంటే కార్తీక మాసం అనేది ముగిస్తుంది కదా. కాబట్టి అమావాస్య రోజు అంటే కార్తీక మాసం రోజు అమావాస్య ఇదేంటంటే కనుక చాలా పవిత్రమైనది చెబుతూ ఉంటారు. కావున ఈ రోజున కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. ఆచరించేసి ఆ తర్వాత ఏంటంటే మీరు ఈ కోడిగుడ్డు పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోయి ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం కలుగుతుంది. మీ దరిద్రాలన్నీ కూడా ఏంటంటే కనుక 2 నిమిషాల్లో తొలగిపోతాయి అనమాట. ముఖ్యంగా కార్తీక అమావాస్య రోజున ఏంటంటే కనుకనండి మీరు అంటే ఒకవేళ కార్తీక స్నానం చేయాలనుకుంటే ఈరోజు తప్పనిసరిగా కార్తీక స్నానాన్ని ఆచరించవచ్చు. కానీ మీరు ఈ నెల మొత్తం కూడా చల్లనీళ్ళతో స్నానం చేయకపోతే ఈ ఒక్క రోజైనా సరేనండి చల్లనీళ్ళతో స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక ఆ నీటిలో కొంచెం గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. ఒకవేళ గంగాజలం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఎందుకంటే రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి అంటే లభిస్తుంది కాబట్టి అందులో లవణం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉప్పు చాలా వరకు కూడా నెగిటివ్ని తీసేస్తుంది, మన శరీరంలో ఉండే చెడుని తొలగిస్తుంది అనమాట. కాబట్టి ఉప్పుని కూడా కలుపుకొని స్నానం చేయొచ్చు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో మనము ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోవాలండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకొని శివపార్వతుల పటానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు దీపం పెట్టండి. ఈ రోజు ఏంటంటే కనుకనండి వీలుంటే నారికేళ్ల దీపం ఉంటుంది కదా, అది పెట్టుకోవచ్చు. అంటే ఈ నెలలో మేము పెట్టలేదు, ఇంకా మళ్ళీ మేము పెట్టాలనుకుంటున్నాం అనుకుంటే ఇంకా ఈ రోజు చివరి రోజు కదా కార్తీక మాసంలో అది పెట్టుకోండి వీలుంటే. లేదండి కుదరదనుకునేవారు కేవలం అండి పిండి దీపమైనా సరే పెట్టుకోండి. అలా పిండి దీపాలు 2 పెడితే చాలా మంచిది అనమాట. అలా దీపం కూడా పెట్టొచ్చు. పెట్టిన తర్వాత చిన్న బెల్లం ముక్క కానీ ఒక అరటి పండును కానీ నైవేద్యంగా పెట్టేస్తే సరిపోతుంది. శివుణ్ణి ఖచ్చితంగా ఏంటంటే కనుక పుష్పాలతో అలంకరించండి నిండుగా. ఈ రోజు ఖచ్చితంగా బిల్వ పత్రాలను కూడా శివుడికి సమర్పిస్తే సరిపోతుందన్నమాట. ఇలా చిన్నగా ఏంటంటే ఇంట్లో పూజ చేసుకుని మీరేంటంటే దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేయండి. ఈ కార్తీక మాసంలో మీరు ఎన్ని పూజలు చేసినా అంటే దానికి ఫలితం కలగాలంటే ఖచ్చితంగా శివుడికి అభిషేకం చేయాలండి. అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అభిషేకాల్లో మనకి ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి అంటే ఇలా ఒక కష్టాన్ని తీర్చడానికి అభిషేకం ఉంటుంది, ఇలానే కాకుండా ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టడానికి అభిషేకం ఉంటుందన్నమాట. ఆ విధంగా మీరు అభిషేకం చేసుకుంటే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగ ప్రాప్తి కలగాలనుకునేవారు 5 రకాల పళ్ళ రసాలతో శివుడికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చందనంతో కానీ లేదంటే కనుక మంచి సుగంధ అత్తరుతో కానీ మనము శివుడికి అభిషేకం చేస్తే మనకేంటంటే కనుక రాజయోగం పడుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక పాలతో అభిషేకం చేస్తే ఏంటంటే కనుకనండి మనం చక్కగా మన జీవితంలో ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక పంచామృతాలతో అంటే పంచామృతాలతో అలానే కాకుండా తేనెతో శివుడికి అభిషేకం చేస్తే ధనలాభం కలుగుతుంది, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఇలా అభిషేకం చేయొచ్చు. కుదరని పక్షాన ఏంటంటే కనుక కేవలం అండి శివలింగంపై మనం ఒక చిన్న గ్లాసుడు నీటిని పోసిన శివయ్య అనుగ్రహిస్తాడు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం ఏంటంటే కనుక ఎన్ని ఎక్కువసార్లు ఈరోజు పఠించుకుంటే అంత మంచిదనమాట. అలా కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ఆచరించుకోండి. 365 ఒత్తులు ఏంటంటే ఈరోజు కూడా వెలిగించుకోవచ్చు శివాలయంలో కానీ, లేకపోతే ఏంటంటే కనుక మీ ఇంట్లో తులసికోట దగ్గర కానీ వెలిగించవచ్చు. ఉసిరి దీపాలను కూడా వెలిగించుకోవచ్చు ఈరోజు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజున ఇలాంటి నియమాలు ఆచరించుకుంటే సరిపోతుంది. అమావాస్య కాబట్టి ఇదేంటంటే కనుక బహుమ అమావాస్య కూడా పరిగణిస్తారు. అంటే ఈ పేరు అనమాట కార్తీక అమావాస్యకు. కాబట్టి ఇది పరమ పవిత్రమైనదిగా నమ్ముతూ ఉంటారు. కావున ఈ అమావాస్య రోజు మనం చిన్న దానం చేసిన మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దానం చేసేవాడిని ఏంటంటే కనుక ఎప్పుడు కూడా శివుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మూగ జీవాల కన్నం పెట్టేవారిని కూడా శివుడు ఎప్పుడు అనుగ్రహిస్తూ ఉంటాడని శాస్త్రం చెబుతుంది. దానం అంటే డబ్బే కాదు, దానం అంటే ఇంకా ఏదైనా చేయొచ్చు మీ ఇష్టాన్ని బట్టి. పేదవారికి ఒక పూట కడుపు నిండా భోజనం పెట్టొచ్చు, లేదంటే కనుకనండి మూగ జీవాలకు ఆహారం పెట్టవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏది చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఆవు కూడా ఈరోజు మీకు ఏదైతే అందుబాటులో ఉంటుందో అది తినిపించండి, సరిపోతుంది. అలా కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం చేసుకోండి. అమావాస్య కాబట్టి ఆదివారంతో కలిసి వచ్చింది కావున ఇది బ్రహ్మాండమైన రోజుగా పరిగణిస్తారు. ఆదివారం అమావాస్య రావటం నార్మల్గా ఏంటంటే చాలా శక్తిగా నమ్ముతూ ఉంటాము, పవర్ఫుల్గా చెబుతూ ఉంటారు. అమావాస్య ఆదివారం వస్తే దానికి అత్యంత శక్తి ఉంటుందన్నమాట. అతేంద్రియ శక్తులతో కూడి అతిపెద్ద అమావాస్య ఆదివారం వస్తూ ఉంటుందన్నమాట. ఆదివారం అమావాస్య వస్తే మాత్రం అది చాలా వరకు కూడా అండి ఇంకా తిరుగుండదని ఒక రకంగా చెప్పొచ్చు. అమావాస్య అంటే చాలా వరకు లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. అలానే ఏంటంటే కనుక అమావాస్య దైవానికి అంకితం చేయబడుతుంది. మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, మునులు ఋషులు కావచ్చు, ఇలా ఆదివారంతో వచ్చే అమావాస్య రోజున ఏది చేసుకున్నా కానీ తప్పనిసరిగా అది సిద్ధిస్తుందని చెప్పడం జరుగుతుంది శాస్త్రాలు. కాబట్టి ఏంటంటే కనుక మీరు మీ దరిద్రాలను తీసేసుకోవాలన్నా, మీకు ఉండే ఇబ్బందులను మీరు తొలగించుకోవాలన్నా, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళాలన్నా, బాగా సెట్ అయిపోవాలన్నా, అలానే కాకుండా మీపై ఉండే చెడు మొత్తం తొలగించుకోవాలన్నా, నెగిటివ్ని తీసేసుకోవాలన్నా, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అవన్నీ కూడా తీసేసుకోవాలంటే ఈ కోడిగుడ్డు పరిహారం అయితే ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు పరిహారం అనేది చక్కగా మనకు సిద్ధిస్తుందండి. చాలా చాలా అద్భుతాలను క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. ఇంటి పరంగా కోడిగుడ్డు పరిహారం ఉపయోగపడుతుంది, మానవుడి యొక్క పరంగా కూడా కోడిగుడ్డు పరిహారం ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు మనం చెప్పే పరిహారం ఏంటంటే కనుకనండి కోడిగుడ్డు పరిహారం. పిల్లలు ఉంటారు కదండి, చిన్న పిల్లలు, అంటే ఒక ఏజ్లో ఉంటూ ఉంటారు చిన్న పిల్లలు. ఇప్పుడు పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మనకి ఏంటంటే కనుక నార్మల్గా అండి ఇప్పుడు 20-25 సంవత్సరాల వరకు కూడా పిల్లలు ఉంటూ ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే కనుక కొన్నిసార్లు అండి చాలా వరకు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఎలా ఇబ్బంది అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే పిల్లలకు దిష్టి తాకి కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక బాగా రెడీ అయితే కూడా వాడికి దిష్టి కొడుతూ ఉంటుంది. మా పిల్లల పరంగా ఎప్పుడు కూడా మేము సఫర్ అవుతూనే ఉన్నామండి. కొంచెం మంచి బట్టలు వేసినా బాగా కొంచెం జడ దువ్వినా వాళ్ళకి ఏంటంటే కనుక వెంటనే దిష్టి కొడుతుంది, అసలు అర్థం కాదు. మా పిల్లలైనా కానీ బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారని భావించుకుంటూ ఉంటారు కదా తల్లిదండ్రులు. అంటే చెబితే వినరు మా పిల్లలు, అలానే ఏంటంటే కనుక మా పిల్లల పరంగా మేము చాలా సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదండి. ఇలా దిష్టి దోషము పిల్లలకి ఏదైనా చెడుగాలి అలానే కాకుండా ఏదైనా సరే నరకన్ను నరదిష్టిలా ఉంటూ ఉంటాయి కదా పిల్లలపై, అది తొలగించుకోవడానికి ఇప్పుడు చెప్పే పరిహారం అయితే ఉపయోగపడుతుందన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, కోడిగుడ్డు కావాలి. ముందేంటంటే ఒక కోడిగుడ్డుతో పరిహారం చేయండి. పిల్లల పరంగా అయితే ఒకటే కోడిగుడ్డు సరిపోతుంది. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కోడిగుడ్లతో సపరేట్ సపరేట్గా దిష్టి తీయాలి. కానీ ఒకటే కోడిగుడ్డుని కలిపి మీరు ఆ పిల్లలకు దిష్టి తీయకూడదు. అంటే ఒక రకంగా ఇది దిష్టి అనే అండి. అంటే ఈ దిష్టి వల్లనే ఆ పిల్లలకు ఉండే చెడంతా కూడా పోతుందన్నమాట. కోడిగుడ్డు చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది. అంటే పైన ఇదంతా కూడా ఏంటంటే తెలుపు ఉంటుంది, లోన సొన ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది. కాబట్టి కోడిగుడ్డుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఓ రకంగా చెప్పొచ్చు. చాలా చాలా మనమైతే అద్భుతాలను చూడగలుగుతాం, అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. అలానే కాకుండా మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. కోడిగుడ్డు అనేది పరమ పవిత్రమైనది కాబట్టి కోడిగుడ్డు అంటే పవిత్రమైనది ఏంటండి అని మీరు అనుకోవచ్చు. కానీ ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డు అన్ని పరిహారాల కంటే కూడా అండి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందండి. చాలా వరకు కూడా విత్ ఇన్ సెకండ్స్లో మనకి ఏంటంటే కనుక ఫలితం ఇస్తుంది. కావాలంటే మీ పిల్లల పరంగా మీరు ఒకసారి చెయ్యండి, మీకు అర్థమైపోతుంది. అవునా కోడిగుడ్డుతో ఇంత చక్కగా ఫలితం వస్తుందా అని మీరే ఆశ్చర్యపోతారనమాట. సెకండ్స్లో అంటే సెకండ్స్లో మనకు రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట కోడిగుడ్డు. కోడిగుడ్డు చాలా వరకు కూడా అంటే మంచిగా పరిగణిస్తారనమాట. ఎందుకంటే కోడిగుడ్డు తొందరగా ఏంటంటే కనుక చెడుని కావచ్చు, దుష్ట శక్తులను కావచ్చు, దుష్ప్రభావాలను కావచ్చు తీసేసుకుంటుంది, లాగేసుకుంటుంది. అలానే కాకుండా ఇబ్బంది లేకుండా చేస్తుంది. కాబట్టి ఇలా కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా మీరు ఏంటంటే కనుక ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత పిల్లలు ఉంటారు కదా, అంటే మీ పిల్లలు అంటే మగ పిల్లలు కావచ్చు, ఆడపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు అండి. పుట్టిన 3 నెలల పిల్లల నుంచి ఏంటంటే కనుక 25 ఏళ్ల పిల్లల వరకు కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా చేసుకుంటే ఫలితాలు ఉంటాయి. కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు పైన ఏంటంటే ఖచ్చితంగా ఇంటూ మార్క్ వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంటూ మార్క్ వేయకుండా అంటే సింపుల్గా చేసుకున్నారనుకోండి, కోడిగుడ్డు తీసుకుని పెద్దగా ఫలితాలు అనేవి ఉండవన్నమాట. చెడు అనేది తొందరగా తొలగిపోదు. కాబట్టి ఇంటూ మార్క్ వేసుకుంటే నలుపు అంటే బొగ్గుతో కానీ పెన్సిల్తో కానీ ఐబ్రో పెన్సిల్ లేదంటే కాటుకతో కానీ మిష్టాన్ని బట్టి మీరు ఇంటూ మార్క్ వేయాలి. వేసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి పిల్లలకు చక్కగా దిష్టి తీయాలి. ఎలా తీయాలండి మాకు రాదు అని కొంతమంది అనుకుంటారు కదా. దిష్టి అంటే ఏమీ లేదండి, మీ ప్రాంతాలను బట్టి మీరు ఎలా తీస్తారో అలా తీసుకోండి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక రకంగా తీస్తారండి. కానీ ఇంకా మీకు రాదు, ఇంకా మేమేం చేయాలనుకుంటే ఏమీ లేదండి. నుదుటి భాగం ఉంటుంది కదండి పిల్లలది, ఆ నుదుటి భాగము నుంచి అంటే తూర్పు ముఖాన్ని నించోబెట్టండి. పిల్లలు తూర్పుకు చూస్తూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇంకా మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలా వారి ఫేస్ తూర్పుకు చూస్తున్నప్పుడు మనం కోడిగుడ్డుని తీసుకొని మనం చక్కగా పగలగొట్టకుండా, పగుళ్ళు లేకుండా, దానిపై ఎలాంటి అంటే మచ్చలు ఇలా లేకుండా కొంచెం క్లీన్గా ఉండే కోడిగుడ్డుని తీసుకొని దానిపైన ఇంటూ మార్కు అంటే బొగ్గుతో కానీ పెన్సిల్తో కానీ వేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు నుదుటి భాగము నుంచి బొటని వేలు వరకు అండి 3 సార్లు అండి ఇలా తూడ్చాలన్నమాట.
అంటే ఇలా 3 సార్లు అంటే నుదుటి భాగం నుంచి బొటని వేల వరకు ఇలా ఏంటంటే పెద్ద పిల్లలైతే మీరే తీయండి, చిన్న పిల్లలైనా మీరే తీయండి. తల్లి తీస్తే దిష్టి తొందరగా పోతుందంటారు, లేదంటే తండ్రి కూడా తీయొచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇంకా ఇలా తీసేసిన తర్వాత వెనికి నుంచి కూడా అండి సేమ్ ఎలా తీసామో అలాగే మనం పాదాల వరకు అంటే ఇలా తల దగ్గర నుంచి పాదాల వరకు తీసేసి తల చుట్టూతా 3 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డు తీసుకెళ్ళి పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో పెట్టాలి. ఇలా ఏంటంటే కనుక పెట్టిన తర్వాత మళ్ళీ మనం అదే దారి నుంచి వెళ్ళటం, పిల్లల్ని అక్కడి నుంచే తీసుకెళ్ళటం ఇలా చెయ్యకూడదు. అలా ఏంటంటే కనుక తీసుకెళ్తే మనం చేసిందంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా అని మీరు కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసిన తర్వాత దాన్ని మీ ఇంట్లో ఉంచుకున్న వేస్ట్ అయిపోతుంది కదా. కాబట్టి ఏంటంటే మీరు అందుకే ఆ కోడిగుడ్డుని తీసుకొని కొంచెం దూరంగా వెళ్ళేసి ఆ కోడిగుడ్డుని ఒక చోట అంటే పగలగొట్టకుండా పెట్టేసి వదిలేసి రండి. వచ్చిన తర్వాత ఆ పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి దుస్తులను మార్చేయండి. చూడండి ఎంత రిజల్ట్ ఉంటుందంటే కనుక ముందు ఎలా ఉన్నారో మీ పిల్లలు, ఇది చేసిన తర్వాత ఎలా ఉన్నారు అంటే అది మనం ఒక గంటలోనే చూసుకోగలుగుతాము. కేవలం ఒక గంటలోనే ఏంటంటే కనుక మనం గమనించుకోగలుగుతాం. ఒక గంటలోనే చూసేసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పిల్లల పరంగా కావచ్చు, ఇది పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు, కానీ పిల్లల పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుంది, పెద్దవారి పరంగా కూడా చక్కగా సిద్ధిస్తుంది. కాబట్టి చేసుకోండి, చేసేసి చక్కగా ఫలితం పొందండి. అమావాస్య ఇలాంటిది తిదివార నక్షత్రంతో కూడి చాలా అరుదుగా వస్తుందండి. వచ్చినప్పుడే ఏంటంటే కనుక దాన్ని మనం చక్కగా ఉపయోగించుకున్నాం అనుకోండి, మంచి ఫలితాలు వస్తాయి, మనం లాభాలను పొందవచ్చు. ఎంతో డబ్బు ఖర్చు పెట్టి కొన్ని పరిహారాలు మనం చేయించుకుంటూ ఉంటాం కదా, అలాంటి పరిహారాల కంటే ఏమి పెద్దగా ఖర్చు పెట్టకుండా చిన్న చిన్న వాటితో మనం పరిహారాలు చేసుకుంటాం కదా, అలాంటి వాటికే ఎక్కువగా ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాల వల్ల మన జీవితాలు మారిపోతాయని చెప్పొచ్చు. ఇది చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పిల్లల పరంగా, పెద్దవారి పరంగా, ఎవరి పరంగానే సరే చెయ్యొచ్చు, చేసి ఫలితం పొందవచ్చు, మీ యొక్క జీవితాన్ని మార్చుకోవచ్చు, ఇంకా తిరుగుండదు.